Hi hello, content creators కి కంటెంట్ ప్రమోటర్స్ కి ఆహ్వానం పలుకుతుంది మీ సుమన్ టీవీ. ఫుల్ టైం అయినా పార్ట్ టైం అయినా సుమన్ టీవీతో కలిసి పనిచేయాలనుకుంటున్న వారు కాంటాక్ట్ చేయాల్సిన number nine four nine three six nine zero nine six three లేదా contact at Suman T V dot com.
అంటే చిన్న క్వశ్చన్ ఒకటి అడుగుతాను సార్. మీరు కళ కోసం అంటే మీరు శివశక్తి స్వరూపం కలిగిన వాళ్ళు, సాధారణ నాట్య చక్రవర్తి మీరు. కళ కోసం మీరు ఇలా అయ్యారు, కానీ బయట మీ బాడీ గురించి జనరల్గా మాట్లాడుతుంటారు కదా, మామూలుగా మీకు మీకు తెలిసిందే, వేరేలాగా అంటే హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు కదా, మీ మీద స్పూఫ్లు కూడా చేశారు.
ఏమని
అలాంటివి చూసేటప్పుడు మీకు ఏమి అనిపించింది? అంటే వాళ్ళు ఏంటి అలా చేశాను?
నాకు తెలీదు అవన్నీ సార్. ఎవరిని చూసి ఎవరు నవ్వుకుంటే నాకు అనవసరం సార్. ఇప్పుడు ఇంకో నవ్వుతారని మనం మనం పని చేయం కదా. ఇప్పుడు ఈ జాబ్ చేసి మీకు నచ్చి మీరు చేస్తున్నారు.
అవునండి,
ఎవరి గురించి కాంట్రవర్సీ చెప్తుంటారు, అది వాళ్ళు వాళ్ళ హక్కు. I don't mind, I don't care, నాకు అనవసరం. ఇప్పుడు నేను ఆడేలాగా మాట్లాడచ్చు, ఆడంగిలాగా నవ్వచ్చును, చ ఆడంగిలాగా నేను డ్యాన్స్ చేయొచ్చును. అది ఆడంగితనం వాళ్ళు అనుకుంటే ఎట్లా? నాలోగా మొగ శివశంకర్ ఉన్నాడు, అది నా భార్యకి తెలుసు చాలు, తెలిసే వాళ్ళకి తెలుసు చాలు.
అవును
హేళన వాళ్ళు సార్ నవ్వుతే మీ పళ్ళు తెలుస్తుంది సార్,
అవునండి,
మీ నవ్వుతే నా పళ్ళు ఎలా తెలుస్తుంది కదా.
అవును
దాని గురించి I don't, నాకు అవన్నీ పట్టి సార్. నేను రోడ్లో నడిచిపోయేప్పుడు డ్యాన్స్ చేస్తా పోతున్నాను. నా చిన్నప్పుడు చాలామంది నవ్వేవాళ్ళు, అప్పుడే నేను కేర్ చేయలేదే.
అవును
I'm for this sir. ఇప్పుడు నేను నటిస్తున్నాను, చాలా పిక్చర్లు యాక్ట్ చేస్తున్నాను.
అవును,
క్యారెక్టర్ పూర్వంగా ఉన్నప్పుడు అది వేరు శివశంకర్, డ్యాన్స్ మాస్టర్గా వేరు శివశంకర్, యాక్టిస్ట్గా వేరు శివశంకర్. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానే, అలా అనిపిస్తుందా మీకు?
లేదు,
మరి ఎందుకు
బయట అలా ఉందని చెప్పేసి మీకు చెప్తున్నాను నేను.
బయట లక్ష మాట్లాడతారు సార్, ఎవరి గురించి మాట్లాడలేదు, ఎవరి గురించి మాట్లాడలేదు చెప్పండి.
బయట చాలామంది గురించి అలా అనుకుంటూనే ఉంటారు.
అనుకోని
సో అవి మీ దాకా వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటారనే దాన్నే గురించి నేను అడిగింది.
నాకేం ప్రాబ్లం లేదు. సర్వేశ్వరుని మహాదేవుల్ని తిడతారు కదా, నీ కళ్ళు లేదా బాగున్నంతవరకు బాగుంటారు, నీ కళ్ళు లేదా నన్ను ఇంత కష్టపడుతున్నాను భగవంతుడా అని నిందాస్తుతి చేస్తుంటారు.
అవునండి.
భగవంతుడి ప్రాబ్లం, ఆయన అయినా కోపపడతాడా? పొగిడేవాడు పొగడతారు సార్. నన్ను ఇలా ఎన్నో లక్షల మందిలో పొగడతారు. కళమ్మ తల్లి బిడ్డన నేను తిరుపతికి వెళ్ళాను దర్శనానికి. వెళ్తే తొంభై ఐదు వయసు ముసలావిడ ఒక ఆవిడ, తొంభై ఐదు ఆవిడ గబగబని వచ్చి నా కాళ్ళు పడిపోయింది.
తొంభై ఐదు.
అమ్మమ్మ ఏంటమ్మా అంటే, అమ్మ మీరు నా కాళ్ళ పడవచ్చా, మీ ఆశీర్వాదం నాకు కావాలి తల్లి, మీరేంటమ్మా ఇలా అంటే, లేదు నాయనా నీలో కళ ఎంతో ఉంది నాయన, నువ్వు కళమ్మ తల్లి బిడ్డ నాయన.
వాడి దృష్టిలో అట్లా అనుకుంటారు. దానికి మెచ్చిపోయి ఓ అనుకున్నప్పుడు ఇంకోటి దూషిస్తాడు, ఇంకోటి హేళనం చేస్తాడు, ఇంకోటి పొగడతాడు, ఇంకోటి మంచివాడు అంటాడు. దేనికి మనం అన్నిటికీ మనం ఇదైపోతే మనం అట్లా ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్ ఉండాలికి స్థిమితం ఉండాలి కదా. మైండ్ స్థిమి ఎప్పుడు స్థిమితం ఉండాలి. నలుగురు మాట్లాడతారు సార్, దాని గురించి కాదు. ఇప్పుడు నటించే నేను ఏ క్యారెక్టరు ఆ క్యారెక్టర్ గురించి నేను అన అనలైజ్ చేసి నా బాడీ బాడీ లాంగ్వేజ్ చాలా కాన్సన్ట్రేట్ చేసి చేస్తుంటాను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. అదే నవరసాలు పండించగలరు.
అది పండించగలంటే ఇదేం దేనికి ఎప్పుడెప్పుడు ఏది అవసరమో అదే అప్పుడప్పుడు వాడాలి కదా.
ఆ.
సో భగవంతుడు ఇచ్చిన వరప్రసాదం ఒక మంచి ఆర్టిస్ట్గా చలామణి అవ్వాలని నేను తెలుగు ఇండస్ట్రీకి వచ్చాను. ఇప్పుడు డ్యాన్స్ చేసేప్పుడు కూడా సార్, హీరోలు చేసేప్పుడు హీరోలుగా చేస్తాం సార్, హీరోయిన్ చేసేప్పుడు హీరోయిన్లాగా చేస్తాం, క్లబ్ సాంగ్ చేసేప్పటికి ఇప్పుడు ఐటమ్ సాంగ్, క్లబ్ సాంగ్ చేసేప్పుడు క్లబ్ సాంగ్ లాగా చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఏ సాంగ్ వస్తే నేను అలా అలా అయిపోతాను సార్ ఆ రోజు. అర్థమైందా మీకు?
అర్థమైందండి.
అప్పుడే నేను ఆ సాంగ్ని నేను సక్సెస్ చేయగలను. ఇప్పుడు సిచ్యువేషన్ ఫ్యామిలీ సాంగ్ వచ్చింది, ఒక పెళ్లి సాంగ్, లేకపోతే ఒక ప్యాథెటిక్ సాంగ్, ఇంట్లో ఏదో ఒక ఒక మానసికమైన ఒక ఒత్తిడిలో అందరూ ఉన్నారు, ఏదో ఒక ఒక సిచ్యువేషన్ సాంగ్ తీయాలి. అప్పుడు ఆ క్యారెక్టర్కి ఏంటి ఉంటుంది. అదే మరి పెళ్ళి సాంగ్, పెళ్ళిలో ఒక క్యారెక్టరు తాత ఉన్నారు, తాతయ్యతో ఏదో ఆట పట్టించాలి, అమ్మమ్మతో ఏదో ఆట పట్టించాలి, బామ్మతో ఏదో ఆట పట్టించాలంటే హీరోయిన్ మూమెంట్ ఏమిగా ఆ బామ్మకు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఆ తాతయ్యకి ఇరవై వయసు ఆ తాతయ్యకి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఓ పనివాడి నౌకరికి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది.
ఆ. వేయలేం.
అది శివశంకర్. మీరు అడిగిన దానివల్ల చెప్తా, లేకపోతే చెప్పను.
ఆ, అదే సార్,
ఏదేం దేనికి అది చేయాలి. అర్థమైందా?
అర్థమైంది సార్.
హేళన చేసిన వాళ్ళు హేళన చేయండి, నాదేం పోయింది, I don't mind. ఎవరిని చేయలేదు సార్.
ఓకే. అవునండి, బయట చేస్తూనే ఉంటారు.
శివాజీ గారిని, శివాజీ అంత పెద్ద నటిని ఓవర్ చేస్తున్నారని అంటున్నారు.
ఉమ్.
ఆయన ఓవర్ యాక్టింగ్ అంట. ఎంత తప్పు సార్ అది. లజ్జ. ఆయన మరి ఒక ఒక పక్క ఏడుపు, ఒక పక్క నవ్వు చించిన మహా వ్యక్తి అతనంతా. ఏంటి ఇప్పుడు బృహన్నలకి చేశారు ఎన్టీ రామారావు గారు కదా నర్తనశాలలో అని హేళన చేస్తారా?
అవును.
చేసేవాడికి తెలియదు సార్ ఏంటి అంత బాడీలో ఆయన వచ్చి అలా, అది కూడా డిగ్నిఫైడ్గా అలా వచ్చి నిలబడి అలా అలా చేసేప్పటికీ ఎంత బ్యూటిఫుల్ ఎంజాయ్ చేశాము. చేశారా లేదా మీరు?
చేశాను.
మరి హేళన చేయడం ఏంటి? వీడికి రాదు, చేయని తెలీదు, ఏంటి సార్ అది? బా గొప్ప. అవన్నీ చూసుకునే అదృష్టం మనం దొరికింది చూడండి. అందులో they are very great.
ఆ లిస్ట్లో నన్ను కాస్త ఉంచండి మీరు.